Common man voice మీ Nandam, అదే మీ CM voice. ఇప్పుడు మనం యూనివర్సిటీ సెనెట్ హాల్లోకి ప్రవేశిస్తున్నాం.
మనం తిరుపతి ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో ఉన్నాము. ఇక్కడ సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభ జరుగుతుంది కాబట్టి మనం చూడడానికి వెళ్తున్నాం. మీరు కూడా రండి.
రావాలి, అందుకని ఒక కొత్త విద్యా విధానం అవసరం అని నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆ నూతన విద్యా విధానం అసలు ప్రజలకి అనుకూలమైన విద్యా విధానమా, ప్రజా వ్యతిరేకమైన విద్యా విధానమా అని ఎస్ఎఫ్ఐ తరఫున అధ్యయనం చేయాలి. ఆ అధ్యయనం సీతారాం ఏచూరి గారు చేశారు. దాని అధ్యయనం చేసే క్రమంలో అసలు విద్యా వ్యవస్థ ఏ రకంగా పరిణామం చెంది ఈ దశకి చేరుకుంది అని ఒక అధ్యయనం చేశారు. ఓ చిన్న పుస్తకం, భారతదేశంలో పరిణామ క్రమంలో విద్య అని ఒక చిన్న పుస్తకం ప్రజాశక్తి బుక్ హౌస్ వాళ్ళు వేశారు ఆ రోజుల్లో. అది ఉంటే కనుక అందరం చదవాల్సిన పుస్తకం. ఆదిమ సమాజం నుండి, అంటే ప్రాచీన యుగం నుంచి మధ్య యుగాల నుంచి ఆధునిక కాలంలోకి విద్య ఏ రకంగా మారుతూ వచ్చింది అని దాన్ని విశ్లేషించి వివరించారు. ఈ క్రమంలో ఒక ప్రధానమైన చర్చ ఏమిటంటే, విద్య అసలు ఎప్పుడైనా కూడా అందరికీ విద్య ఉండిందా, లేక ఎప్పుడూ కూడా విద్య కొద్ది మందికే పరిమితమైందా? ఇది ఒక సైద్ధాంతిక చర్చ, ఒక తాత్విక చర్చ. ఒకప్పుడు మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఐఏఎస్ అధికారిగా పనిచేసి ఆ తర్వాత ఆయన ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి ఓ రాజకీయ పార్టీ పెట్టుకుని ఆ రాజకీయ పార్టీకి నాయకుడిగా ఉన్న ఆయన దాన్ని ఒక క్రమ క్రమబద్ధీకరించే పేరుతో పాఠశాలలు, అట్లానే విద్యా విద్యా విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు ఇటువంటివి నెలకొల్పి వాటిలో ప్రవేశాన్ని నియంత్రించి కొద్ది మందికే పరిమితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని వెనకాల ఒక స్వార్థం ఉంది అని విశ్లేషించి రాశారు. అది వాస్తవం. ఇవాళ భారతదేశంలో విద్య తెలుసుకున్న వాళ్ళు ఆ విద్యని సమాజానికి ఉపయోగపడేటట్లు ఎంతమంది వాడగలుగుతున్నారు? నాతో పాటు టెన్త్ ఇంటర్మీడియట్ చదివిన ఒక విద్యార్థి, నాతో పాటు నా క్లాస్మేట్, తర్వాత ఈ రోజుల్లో ఎంసెట్ ఉందో లేదో నాకు తెలియదు మన రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి ఎంసెట్ ఎగ్జామ్లో అతనికి ఇంజనీరింగ్లో నూట పన్నెండవ ర్యాంక్ వచ్చింది. మా ఊళ్ళో మా మిత్రులలో అదే మంచి ర్యాంకు, అంతకంటే తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు లేరు. అంటే వందలోపు ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, అతనికే మంచి ర్యాంక్ వచ్చింది. మేమంతా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఈ కరెంటు వైర్, కరెంటు స్తంభాల మధ్య వైర్ ఉంటుంది కదా, ఆ వైరు ఏ మెటల్తో తయారు చేసింది అని మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఏమిటి, ఏ మెటల్తో తయారు చేసి ఉంటుంది ఆ వైరు?
విద్య పుస్తకాల ద్వారానే చదివిన వాళ్ళు వెంటనే ఏమని విశ్లేషిస్తారంటే, what is the good conductor of electricity? విద్యుత్కి బాగా మంచి కండక్టర్ ఏమిటి? సిల్వర్. కాబట్టి ఇది వైట్ రంగులోనే ఉంటుంది కాబట్టి సిల్వర్ అని వెంటనే సమాధానం సిల్వర్ అంటారు. అది సిల్వర్తో తయారు చేసిన వెండి వైర్లా, వెండి వైర్లు అయితే ఉండేవా ఆ రకంగా వాటికి లేదు. కాబట్టి ఇది మేమంతా ఆశ్చర్యపోయి వెండి కాదు కదా అనగానే అతను ఓ నిజమే వెండి కాదు కదా, వెండి అయితే దొంగలు ఎత్తుకుపోతారు కాబట్టి వెండి కాకుండా next best conductor of electricity ఏమిటి? కాపర్. కాబట్టి కాపర్, ఇది కాపర్ అయి ఉంటుంది అని. అయితే కాపర్ మళ్ళీ ఏ రంగులో ఉండాలి? ప్యూర్ కాపరు బ్రౌనిష్ రంగులో ఉండాలి. అదే ఆక్సిడైజ్ అయిపోయింది అనుకోండి, ఏ రంగులో ఉంటుంది? బ్లూ, గ్రీనిష్ బ్లూ రంగులోకి వస్తుంది. కానీ అది పైన ఉన్న వైరు వైట్ రంగులో ఉంది కాబట్టి ఇది బ్లూగా కాపరు కాదు సిల్వరు కాదు, మరి ఏ రంగు, ఏ వైర్ ఇది అని ఆలోచించడం మొదలెట్టాడు. ఎంసెట్ లో నూట పన్నెండవ ర్యాంక్ వచ్చిన విద్యార్థి. సామాన్యమైన ఏమీ చదువుకొని ఎలక్ట్రీషియన్ అడిగామనుకోండి ఏం చెప్తాడు? అలూమినియంతో తయారు చేసిన వైరు అని చెప్తాడు. అది విద్య. నేను చెప్పిన దానికి ఉదాహరణ అది. అంటే విద్య అంటే కేవలం పుస్తకాల్లో సంపాదించుకున్నది మాత్రమే కాదు, సామాజిక స్పృహ ఉండేది విద్య. ఆ సామాజిక స్పృహ అందించేది విద్య. ఆ రకమైన విద్యా విధానం, ఆ రకమైన విద్య కావాలి అని కోరిన వాడు సీతారాం ఏచూరి. అందుకనే ఆయన ఈ విద్య భారతదేశంలో ఎటువంటి వాళ్ళకి ఏ దశలో ఎవరికి పరిమితమైంది, ఎందుకు ఆ రకంగా పరిమితం చేయబడింది అనేది అన్వేషించడం కోసం భారతదేశ చరిత్రను చదివాడు. భారతదేశ విద్యారంగంలో మన స్వాతంత్రోద్యమం తర్వాత, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత అనేక కమిషన్లు వేయబడినాయి. Mudaliar commission, Kothari commission, Radhakrishnan commission, ఇటువంటి అనేక విద్యారంగ కమిషన్లు వేయబడినాయి. ఈ కమిషన్లన్నింటినీ అధ్యయనం చేశారు. ఈ కమిషన్లన్నీ అధ్యయనం చేసి భారతదేశ చరిత్రని చదివి వీటన్నిటినీ అర్థం చేసుకుని ఈ నూతన విద్యా విధానం తప్పు, ఎందుకనంటే ఇది విద్యని కొద్ది మందికే పరిమితం చేయబోతోంది అని విశ్లే నిర్ధారణకు వచ్చారు. ఎందుకని ఆ రోజున జిల్లాకు ఒక నవోదయ పాఠశాల పెడతాము అనేది ఆ నూతన విద్యా విధానంలో ఉండింది. ఆ నవోదయ విశ్వవిద్యాలయ నవోదయ పాఠశాలలోనే ఎక్కువ నిధులు కేటాయించబడతాయి, అక్కడే నాణ్యమైన విద్య అందించబడుతుంది. మిగతా పాఠశాలలకి కేటాయింపులు ఉండవు, మిగతా పాఠశాలలో నాణ్యమైన విద్య ఉండదు అనేది ఆ నూతన విద్యా విధానంలో ఒక సారాంశం, సారాంశంలోని ఒక ఒక విషయం. ఇది ఆయన వ్యతిరేకించిన విషయం. విద్యకి ఆయన అందుకనే ఎప్పుడు చెప్పేది ఏంటంటే విద్యకి మూడు లక్షణాలు ఉండాలి. ఏ విద్యా విధానమైనా అది ఒక మంచి విద్యా విధానం అంటే మూడు క్రైటీరియాలను మీట్ అవ్వాలి. ఒకటి, క్వాంటిటీ, రెండు క్వాలిటీ, మూడు ఈక్వాలిటీ. క్వాంటిటీ, క్వాలిటీ, ఈక్వాలిటీ ఈ మూడు ఉంటేనే విద్యా విధానం సరైన విద్యా విధానంగా మనం గుర్తిస్తామని చెప్పారు. ఏమిటి క్వాంటిటీ అంటే? క్వాంటిటీ అంటే విద్యా తలుపులు ఎవరికి మూసివేయకూడదు. ఏ విద్యలో అయితే an education which is accessible to all is considered to be one of the best education systems. ఏ విద్యా విధానంలో అందరికీ ప్రవేశించే అవకాశం ఉంటుందో, ఎవరిని నేను చదువు ఇది చదువుకోవాలి అంటే నువ్వు చదువుకోవడానికి నీ పేదరికం అడ్డం, నీ కులం అడ్డం, నీ ప్రాంతం అడ్డం అని ఏవి నిషేధించకుండా ఉంటాయో, నీ ఆశలకు అనుగుణ విద్యా విధానాన్ని నువ్వు విద్యని నువ్వు అభ్య అధ్యయనం చేయగలుగుతావో, ఆ అవకాశం నీకు కల్పిస్తుందో అదే నిజమైన ఉత్తమమైన విద్య. Quantity, accessible to all. రెండు క్వాలిటీ. ఏ విచ్చలవిడిగా స్కూళ్ళు తెరిచేసి ఆ స్కూళ్ళల్లో టీచర్లు లేకుండా, సౌకర్యాలు కల్పించకుండా, స్కూళ్ళు తెరిచాము మీరే చేరట్లేదు, అన్నీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి స్కూళ్ళు అవసరం లేదు అని ఆ తర్వాత స్కూళ్ళు మూసేసి, అటువంటి విద్య కాదు కావాల్సింది. స్కూళ్ళు తెరవాలి, కాలేజీలు తెరవాలి ప్రభుత్వ రంగంలో, కానీ వాటన్నిటిలోనూ క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. క్వాలిటీ అంటే ఏమిటి? మొట్టమొదట టీచర్లు ఉండాలి, క్వాలిఫైడ్ టీచర్లు ఉండాలి. రెండు, ఆ టీచర్లు విద్యార్థులకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి అవసరమైన బోధనా సామగ్రి ఉండాలి, పుస్తకాలు, ల్యాబొరేటరీలు, ల్యాబొరేటరీలో పరికరాలు, మ్యాప్లు, ఇతర అనేక అంశాలు, పరికరాలు ఏవైతే అవసరమో అటు అట్లనే ప్లే గ్రౌండ్, ఆడుకోవడానికి కావలసిన పరికరాలు, సౌకర్యాలు, ఇవన్నీ ఉండాలి. అది క్వాలిటీని మెయింటైన్ చేయడం అంటే. ఇటువంటి క్వాలిటీ ఎక్కడుంది ఇవాళ భారతదేశంలో? ఇందాక వైస్ ఛాన్సలర్ గారు మాట్లాడుతూ చెప్పారు, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ భారతదేశంలోనే చాలా గొప్ప యూనివర్సిటీ అని. ఎందుకని భారతదేశంలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీయే గొప్ప యూనివర్సిటీగా కొనసాగుతుంది? ఇతర యూనివర్సిటీలు, మన ఎస్వి యూనివర్సిటీ ఎందుకని గొప్ప యూనివర్సిటీగా మారలేకపోతుంది? భారతదేశంలో ఇదివరకు కేవలం పదకొండు కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఉండేవి. ఈ మధ్య కాలంలో ఇరవై ఆరు ఇరవై ఎనిమిది కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, సెంట్రల్ యూనివర్సిటీస్ అని వేటైతే వేటినైతే అంటున్నారు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వెయ్యి కోట్లు ఇస్తే గనక ఎనిమిది వందల కోట్లు సెంట్రల్ యూనివర్సిటీలకు ఇస్తుంది, మిగతా రెండు వందల కోట్లు మాత్రమే స్టేట్ యూనివర్సిటీలకు ఇస్తాయి. మొత్తం భారతదేశంలో సెంట్రల్ యూనివర్సిటీలు పద్నాలుగు ఇప్పుడు లేకపోతే ముప్పై అయితే, స్టేట్ యూనివర్సిటీలు దాదాపు వెయ్యి పన్నెండు వందల యూనివర్సిటీలు. అంటే ఇరవై ముప్పై యూనివర్సిటీలకి ఎనిమిది వందల కోట్లు, మిగతా వెయ్యి పదకొండు వందల యూనివర్సిటీలకి రెండు వందల కోట్లు. ఈ రకంగా వైషమ్యం ఉంటే క్వాలిటీ సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. కాబట్టి ఎస్వి యూనివర్సిటీకి, జేఎన్యూ యూనివర్సిటీకి, జేఎన్యూకి మధ్య ఎంత అంతరం ఉంటుంది. కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే అందరికీ సమానంగా అందరికీ అవసరమైన పద్ధతిలో బడ్జెట్ని కేటాయించాలి. అప్పుడే మొత్తం విద్యార్థులందరికీ కూడా నాణ్యమైన విద్య అందుతుంది. అది నిజమైన విద్యా విధానంగా మనం పరిగణించాలి అని. మూడో అంశం ఈక్వాలిటీ. ఈక్వాలిటీ అంటే ఏమిటి? సమానత్వం విద్యారంగంలో ఏమిటంటే, ఇవాళ ఎస్ఎఫ్ఐ ఒక పదేళ్ల క్రితం ఒక సర్వే చేసింది. విద్యాలయాల్లో ముఖ్యంగా ఉన్నత విద్యారంగంలో అబ్బాయిలు ఎంతమంది ఉంటున్నారో అమ్మాయిలు ఎందుకని అంతమంది ఉండటం లేదు అని. ఏమని తెలియదంటే మా సర్వేలో అమ్మాయిలు ఉండకపోవడానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి ఈవ్ టీజింగ్, సెక్సువల్ హెరాస్మెంట్. రెండు డౌరీ. ఈ రెండు కారణాలు. సెక్సువల్ హెరాస్మెంట్ ఎందుకనంటే అబ్బాయిలు ఎవరు కూడా తమ కంటే ఎక్కువ చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడరు. తమ కంటే ఎక్కువ చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంటే లేకపోతే తమకు తగ్గ చదువుకున్న కట్నం ఎక్కువ ఇవ్వాలి. కాబట్టి తల్లిదండ్రులు అంత కట్నం ఇచ్చుకోలేరు కాబట్టి వాళ్ళని విద్య నుంచి దూరం చేస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా పరిస్థితి మారి ఉండొచ్చు. ఇప్పుడు కొద్ది కొన్ని విద్యా సంస్థల్లో అమ్మాయిలు ఎక్కువగా కనపడుతూ ఉండుండొచ్చు ఈ రోజున. కానీ మొత్తం దేశవ్యాప్తంగా మనం రేషియోని చూస్తే కనుక ఇవాళకి ఉన్నత విద్యారంగంలో అబ్బాయిలే అమ్మాయిల కంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు అనేది వాస్తవం. మొన్న మీరు కలకత్తాలో జరిగిన ఘటన చూసుంటారు. జూనియర్ డాక్టర్ మీద ఎటువంటి అఘాయిత్యం చేయబడిందో. అంతకుముందు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకుంటున్న అమ్మాయి సెంట్రల్ యూనివర్సిటీలో రేపు చేయబడింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. కాబట్టి ఇటువంటి అనేక దాడుల వలన ఆడవాళ్ళు చదువుకోలేకపోతున్నారు. ఇది ఇన్ఈక్వల్ ఇన్ఈక్వాలిటీ ఒకటి. కాబట్టి దీన్ని ఈ పరిస్థితిని మార్చాలి మొట్టమొదటిది. రెండు, కులం. కులం ఇవాళ భారతదేశంలో ఒక పెద్ద సమస్య. దళితులు, ఇతర వెనుకబడిన తరగతుల విద్యార్థులు స్కాలర్షిప్ లేకపోతే చదువుకోలేరు, రిజర్వేషన్లు లేకపోతే చదువుకునే అవకాశాలు వాళ్ళకి లభించవు. కాబట్టి ఇటువంటి పరిస్థితిని మార్పు చేయాలి. మూడు, పేదరికం. ఇవాళ మీరు అనేక మంది యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్స్గా ఉంటున్నారు, లేకపోతే రీసెర్చ్ చేయాలనుకుంటున్నారు. ఎంతమందికి మీకు స్కాలర్షిప్లు వస్తున్నాయి?
ఎంతమందికి ఇవాళ జేఆర్ఎఫ్లు వస్తున్నాయి, లేకపోతే యూనివర్సిటీల్లో స్కాలర్షిప్లు పిహెచ్డి స్కాలర్స్కి లభిస్తున్నాయి. జే జేఎన్యూలో పిహెచ్డి చేసే ప్రతి స్కాలర్కి ఏదో ఒక స్కాలర్షిప్ వస్తుంది. ఎస్వి యూనివర్సిటీలో ఆ పరిస్థితి లేదు. సెంట్రల్ యూనివర్సిటీల్లో దాదాపు అన్ని సెంట్రల్ యూనివర్సిటీల్లోనూ పిహెచ్డి చేసే ప్రతి స్కాలర్కి ఏదో ఒక స్కాలర్షిప్ వస్తుంది. వాళ్ళ స్టేట్ యూనివర్సిటీల్లో ఆ పరిస్థితి లేదు. ఈ రకమైన ఇన్ఈక్వాలిటీ ఇన్ఈక్వాలిటీ ఇవాళ విద్యారంగంలో ఉంది. కాబట్టి ఇటువంటి ఈ అసమానతలన్నింటినీ తొలగించేదే నిజమైన విద్య ఆయన విశ్లేషణ చెప్పాడు. కాబట్టి ఆయన చెప్పిన మాటలు ఏమంటే, the holy trident in Indian education is quantity, quality and equality. Trident అంటే త్రిశూలం, మూడు అంశాలు: trident, quantity, quality, equality education సిస్టంలో. ఇది సీతారాం గారు చెప్పిన ఆయన విశ్లేషణ. ఇవాళకి ఎస్ఎఫ్ఐ దాన్ని ఫాలో అవుతూ వస్తుంది. అట్లనే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, విద్య ఏ పద్ధతిలో ఉండాలి, విద్య సైంటిఫిక్ ఎడ్యుకేషన్, శాస్త్రీయ విద్యా విధానం ఉండాలి అని ఎస్ఎఫ్ఐ కోరుకుంటుంది. ఇది కూడా సీతారాం గారి కాంట్రిబ్యూషన్ ఎస్ఎఫ్ఐకి. శాస్త్రీయ విద్యా విధానం అంటే ఏమిటి? ప్రతి విద్యార్థికి సైన్స్ని బోధించడం కాదు శాస్త్రీయ విద్యా విధానం అంటే. ప్రతి సబ్జెక్ట్లోనూ విశ్లేషణ చేసే శక్తిని విద్యార్థికి ఇవ్వడం శాస్త్రీయ విద్యా విధానం అంటే. ఇవాళ ఎవరన్నా వచ్చి భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతాడు అని చెప్తే గుడ్డిగా నమ్మేటట్టు విద్యార్థిని తయారు చేయడం కాదు శాస్త్రీయ విద్యా విధానం అంటే. భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది అని చెప్పినా కానీ ఎందుకు తిరుగుతుంది, దానికి కారణం ఏమిటి అని ప్రశ్నించేటట్టు విద్యార్థిని తయారు చేయడం శాస్త్రీయ విద్యా విధానం. అటువంటి శాస్త్రీయ విద్యా విధానం ప్రశ్నించే తత్వాన్ని విద్యార్థుల్లో ప్రోత్సహించే విధానం, ఆ విద్యా విధానం కావాలి అని కోరుకున్నాం. అందుకనే ఇవాళ యూనివర్సిటీల మీద దాడి జరుగుతూ యూనివర్సిటీల్లో విద్యార్థులు ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతూ ఉంటే దాన్ని నిరసిస్తూ విద్యార్థులకి ప్రశ్నించే హక్కు ప్రాథమిక హక్కుగా విద్యార్థులకి ఉండాలి అని కోరేది. ఇది ఇంకొక ముఖ్యమైన విషయం. ఆయన ఎస్ఎఫ్ఐకి అఖిల భారత స్థాయిలో ఒక మ్యాగజైన్ ఉండేది, స్టూడెంట్ స్ట్రగుల్ అని. ఆ స్టూడెంట్ స్ట్రగుల్ మ్యాగజైన్కి ఎడిటర్గా దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాటు పనిచేశారు. ఆ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాటు పనిచేసిన కాలంలో ఆ మ్యాగజైన్ తీసుకొచ్చిన కొన్ని అంశాలు, కొన్ని పత్రికలు ఇవాళకి జేఎన్యూలో ఇతర విద్యాలయాల్లో రీసెర్చ్ స్కాలర్స్ తీసుకుని చదువుతూ ఉంటారు. దాంట్లో ముఖ్యంగా రెండు అంశాలు, రెండు పత్రికల ఏమిటంటే, ఒకటి కార్ల్ మార్క్స్ శతవర్ధంతి సందర్భంగా తీసుకొచ్చిన స్టూడెంట్ స్ట్రగుల్ మ్యాగజైన్ ఇష్యూ, ఆ జర్నల్ బ్రహ్మాండమైన జర్నల్. భారతదేశంలోని గొప్ప చరిత్రకారులు ఇర్ఫాన్ హబీబ్, రొమిల్లా థాపర్ ఇటువంటి వాళ్ళు మార్క్స్ చరిత్రకు సంబంధించిన వ్యాసాలు రాశారు. ప్రభాత్ పట్నాయక్ ఇటువంటి వాళ్ళు ఎకానమీ గురించి రాశారు. దేవి ప్రసాద్ చట్టోపాధ్యాయ లాంటి తత్వవేత్తలు మార్క్స్ తత్వశాస్త్రంలో ఆయన కాంట్రిబ్యూషన్స్ గురించి వ్యాసం రాశారు. అంటే భారతదేశంలో ఉన్న మేధావులందరినీ తీసుకొచ్చి ఒక విద్యార్థి సంఘం నడిపే మ్యాగజైన్కి వ్యాసాలు రాయించగలిగాడు సీతారాం ఏచూరి గారు. అందుకని ఇవాళకి ఆ పత్రిక చాలా వాల్యుబుల్ పత్రికగా గుర్తిస్తారు. అట్లనే ఇంకొకటి న్యూక్లియర్ వార్ వార్ఫేర్ మీద పంతొమ్మిది వందల ఎనభై ఆ కాలంలో మీ అందరికీ గుర్తుంటే కనుక న్యూక్లియర్ ఆర్మమెంట్స్ పెరిగిపోతున్నాయి, మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడు వస్తుంది ఏమిటి అని చర్చలు జరిగే రోజులు. రష్యా దగ్గర ఆ రోజున సోవియట్ యూనియన్ దగ్గర nuclear missiles, armed headed missiles ఉంటే యుఎస్ దగ్గర ఉండేవి. ఇవా ఆ రకంగా చర్చ జరుగుతున్నప్పుడు హీరోషిమా మీద బాంబు దాడి జరిగిన సందర్భాన్ని తీసుకుని ఆగస్ట్ ఇష్యూ హీరోషిమా యుద్ధ మీద అటమిక్ బాంబు వాడినప్పుడు ఎంతమంది చనిపోయారో దాంతో మొదలెట్టి ఇవాళ అసలు ఒక్కొక్క మిసైల్ని తయారు చేయడానికి ఎన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి, అవే కోట్లు కనుక ఖర్చు పెడితే విద్యని వైద్యాన్ని ఎంతమందికి అందించగలం అని ఒక లెక్కలు వేసి విశ్లేషణ పూర్వకంగా ఆ పత్రికను తీసుకొచ్చారు. ఆ రకంగా విశ్లేషిస్తే ఇవాళ మనం చూసినా కానీ అమెరికా ప్రోత్సాహంతో ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది, అమెరికా ప్రోత్సాహంతో ఇజ్రాయెల్ గాజా మీద దాడి చేస్తుంది. నలభై ఒక్క వేల మందికి పైగా గాజాలో పాలెస్టీనియన్లు చనిపోయారు. ఉక్రెయిన్లో కొన్ని వేల మంది చనిపోతున్నారు, అక్కడ బాంబులు వాడుతున్నారు. ఇవాళ చివరికి పేజర్ బాంబులని కొత్తగా వాడారు. రెండు వేల ఒకటిలో మనం విమానాల్ని బాంబులుగా వాడతారని చూసాం. ఇవాళ కొత్తగా పేజర్లని, మొబైల్ ఫోన్ని బాంబులుగా వాడుతున్నారని కనపడింది. ఒక్కొక్క పేజర్లో మూడు గ్రాములు ఎక్స్ప్లోజివ్ పెట్టారంట. మూడు గ్రాములు. ఆ మూడు గ్రాముల ఎక్స్ప్లోజివ్ పేలితే ఆ మనిషి పట్టుకున్న మనిషి కాకుండా పక్కనున్న మనిషి కూడా ఎగిరి అల్లంత దూరాన పడ్డాడంట బీరూట్లో. అంత పవర్ఫుల్ ఎక్స్ప్లోజివ్స్ని వాడారు పేజర్లో is Israel వాళ్ళు. ముప్పై రెండు మందికి పైగా చనిపోయారు బీరూట్లో. ఇటువంటి నేపథ్యంలో అసలు వాళ్ళ ప్రపంచ ప్రజలకి కావాల్సింది అణ్వాయుధాల, మారణాయుధాల, తిండి, విద్య, వైద్యమా? ఈ డబ్బులంతటినీ గనక మన విద్యా వైద్యం మీద ఖర్చు పెడితే, అసమానతలు పోగొడితే ఈ యుద్ధాలు ఇవన్నీ అవసరం ఉంటుందా అని ఆ పత్రికలో తీసుకొచ్చారు. అది ఇవాళకి ఎంత వాస్తవమైన విషయం. అటువంటి విశ్లేషణ ఇవాళ విద్యార్థులు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో విభజ ప్రజల్ని విచ్ఛిన్నం చేసే శక్తులు, ప్రజల మధ్య యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చే శక్తులు పెరుగుతున్న నేపథ్యంలో అసలు ఇటువంటి విచ్ఛిన్నకర శక్తులు అవసరమా? ప్రజలందరూ కలిసి ఉండాల్సిన అవసరం ఉందా? యుద్ధం అవసరమా? శాంతి అవసరమా? శాంతి కావాలంటే ఏమిటి? యుద్ధాలు లేకపోవడమే శాంత? ఆకలి, నిరుద్యోగం, పేదరికం లేకపోవడమే నిజమైన శాంత? ఇటువంటి ప్రశ్నలన్నింటి మీద విద్యార్థులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి ఆలోచనలు చేసి సమాజంలోని అసమానతలు పోగొట్టి, సమాజంలో ఉన్న భేద భావాల్ని పోగొట్టి, సమాజం అంతా సమాజంలో సమానత్వం తీసుకొచ్చే పద్ధతిలో మనం మన విద్యని ఉపయోగించడం మాత్రమే సీతారాం ఏచూరి గారికి మనం అర్పించే నిజమైన నివాళి. ఆ రకంగా మీరందరూ పనిచేస్తారని భావిస్తూ సెలవు.